అరవై ఆరు గ్రామములకు హక్కుదారు. అంటే ముప్పై మూడు గ్రామాలకు మునుసూపరెడ్డి, అరవై ఆరు గ్రామాలకు తాయుడు, పాలుగుండాపురి పాలు చేస్తున్న చిన్నాగిరెడ్డి అని పేరు పొంది ఉన్నారు.
అప్ప రెడ్డి గారు మునిచూపు రెడ్డి హక్కుదారుడు. అలాగేనప్ప రెడ్డి గారు.
ఇప్పుడు అతను కాక ఈ రెడ్డి వారి పుట్టిన వంశము సంతాన సౌభాగ్యం తెలిసి ఉన్నదా?
అది ఉను కాక ఆహా ఆహా అలాగనే తెలిపదేవా.
ఆరు మంది కొట్టు కూల సప్ప, ఆరు మంది కోడాలు సప్ప, పాలుగుండ, ఆరు మంది కోడాలు సప్ప పాలుగుండ, మున్నూరు మంది చేతగాళ్ళు. ఏంటి నువ్వు వేస్తావు అనుకునేది? ఎప్పుడు నన్ను వేసేది?
నేనేమి వేస్తామనుకుంటా, నీకు ఇవి కేతువులు అడ్డం ఉన్నాయే పట్టదేమో అని గమ్మున అయిపోతాను.
దీనికోసం నువ్వా?
ఉన్ని లేక
నేను ఇట్లా అనుకుంటారా? వచ్చేయి.
బండి వాటి బిడ్డ చెప్తా. నేను ఈ దావన వచ్చి ఈ వాక నురుకుతాను, ఏడది చేసేది నీకు? నేను
నువ్వేనైతే పెట్టు.
నువ్వు అట్లా పో ఉండే వీడియో దుబ్బేయి.
ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాళ్ళు, నల్లరేగడ భూములు.
ఆరు మంది కుమారులు. సరే, మాకు నల్లవే కోడి పిల్లలు.
ఏంటివి? భూములు బాగా కంట భూములు.
నల్లరేగడి భూములు, కండ భూములు.
ఆ మున్నూరు మంది జీతగాళ్ళు, పదహారు మంది పాలికాపులు, రామలక్ష్మణ చెరువులు.
అబ్బా అయ్యో,
ఇటువంటి పరాక్రమ చేతగా రాజ్యం వేరుచున్నాం.
ఏమి ధనము ధాన్యము రొక్కము రోజు ఈ ప్రకారం సంపాదించినారా?
ఆ
మళ్ళీ మీ అమ్మాయిల టమాటకాయలు పెరకని పోతాండే,
ఏం కప్పునాయలరా నువ్వు?
పొద్దున్నే ఆటో ఎక్కుతానే.
మా అమ్మ టమాటకాయలు పెరకని కదా పోతానింది, కూలి వాళ్ళతో తోడుకొని మా అమ్మ పోతా ఉంటుంది.
అంటే మీరు టమాటకాయలు పెరికిచ్చోళ్ళు, మీ అమ్మకని తిన్నోటావయ్యా?
అంతేపా. ఏమిరి నీతో
అంతే పాయింట్వే.
మేము ఇచ్చే డబ్బు మేము ఇచ్చేది.
ఓ మీరు కూలి వాళ్ళకి ఇచ్చేది. అమ్మ ఎక్కడ బాధపా?
అమ్మ ఎక్కడ బాదు, ఏడంతస్తుల అద్దాల వేళలా ఉంటుంది.
పైన. ఆహా, మొన్న ఓటుకు మూడు వేలు వచ్చినేమో
మాకెందుకు వస్తుంది అవంతా?
సస్తా అంటే వాళ్ళతో వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి ఈ డ్రామాకి వచ్చేసి వీళ్ళమ్మకి ఫోన్ చేసేది, మో వాళ్ళు వచ్చిరా టీడీపీ వాళ్ళు అనేది.
అయ్యో అవంతా చెప్పచ్చలేడా?
వైఎస్ఆర్ వాళ్ళు ఇచ్చిరు ఫ్యాన్ గుర్తు రెండు వేలు, వీళ్ళు వెయ్యి ఇస్తామంటారు గో.
ఏ మేము రెడ్డి వారు కాబట్టి ఇచ్చేట వాళ్ళు ఎవరో వాళ్ళు ఇవ్వలేక బతుకుతుంటారా?
ఓహో, మీరు నిజము రెడ్డారా? ధనము ధాన్యము రొక్కము రోజున ఏమి తక్కువ లేదు, గతి లేక డ్రామాలు ఆడుకుంటున్నాం
ఏమి తక్కువ లేదు అంతే. మేము బతికే అంతే.
మేము. మేము
మీరంటే ఆ పూటకు పూటకి గతి లేని వాళ్ళు మీరు. ఆ తినేకి తిండి లేక కట్టుకోవడానికి బట్ట లేక బతుకుతున్న వాళ్ళు మీరు. రెండు వేలు కాయించలే, మూడు వేలు కాయించలే. ఏం బతుకులరా మీవి? మహామంత్రి ఎలా యాడ గమనం ఉండరా?
పొట్టకోసి ఏడుస్తాను, కన్నులు మంట అవుతాడు.
లే ఎవరిని పుట్టుకోసట్లేదు. మున్నూరు మంది చేతిగాళ్ళు అతను కాక పోక నాటి కులబల పుట్ట పోతరెట్లుగా రెడ్డి రెడ్డిదే సాయి రెడ్డిగా పేరు పొందిన చిన్న నాగిరెడ్డి అంటున్నారు.
జీతగాళ్ళు అది కాక. ఆహా, అలాగేనా పరెడ్డి గారు?
ఇదిలా ఉండగా ఎప్పుడు నా యొక్క పాల్గొండపురి ప్రజలమున ప్రజలెల్లరూ సుకోజీమని ఉన్నారు.
ఆ ఆహా, అదేమిటప్ప రెడ్డి గారు?
సుఖమా మన రాజా మెల్ల సే మామ సుఖముగనంతుర సకల జనము. నువ్వు మనిషి అసలు ఏంది పొలాలు వేసింది ఇదే?
ఎలా
ఏంది రెడ్డి వారికి ఇక్కడ పొలాలు వేసేది?
మొన్న పండగ అట్లే కదా వేసింది పేర్ల పండగ.
ఏం పని ఎక్కువ? లే పేర్ల పనికి కేజీ నేను పీరినా పీరినా నేను రెడ్డి వారిని మెచ్చి పొలాలు మేలింటిలా కాదు. ఇది తీసి నా మిడికై
ఉన్నీలే పడు,
తీసి మెడకాయ వాయి.
తీసి మెడకెళ్ళా. అప్పుడే చెప్పాలి కదా.
ఏయ్ నువ్వు.
ఏ వాయినే కదా తీసి మెడకేయమనిందా. ఒకటే ఒకటే టపైక చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే, చెల్లి కాటే సరసగా ఉంటే, ఎట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, ఆహా కళ్ళకు ఎవరు కనబడకుంటే, కారు మబ్బులు కమ్ముతూ
ఏంది మన చేతు రా లోపలికి. తీసి మెడకైతే నా బడికి పెట్టేస్తావు నువ్వు. ఏ మర్యాదగా లోపలికి రా. ఎలా కొడతారు పడికి పెడితే మెడకు పెట్టేస్తావు నువ్వు. భయం ఉండని పెట్టేస్తావు మీరే. ఏ రా ఏమన్నా ఏమన్నా రా.
మీ అమ్మతోడా?
ఏ ఒట్టేసి ఒక మాట ఒట్టేయకుండా ఒక మాట చెప్పాడు చిన్నాగిరెడ్డి రా.
ఏ ఏ ముళ్ళుంటాయి.
అవునా మహామంత్రి? ఏమిరా
నేను భయపడిపోయినా,
ఏదో తెలుసో తెలియక తప్పు చేసి ఉంటావులే, ఏమాత్రం భయం లేకుండా బాగుండరా. అవునా మహామంత్రి? ఏమిరా
భయం ఎక్కువ అయిపోతుంది పా.
ఏమాత్రం భయం లేకుండా ముందే లేకుండా అలాగానే ఉండు, భయమే వద్దు.
భయమే వద్దా? పనిలే స్వామి,
అవునా తల అడివాడా?
చెప్పరు కొడక.
ఏ అయ్యో ఏమంటే
భయం వద్దలేదండి.
ఎట్లరా
ఏమి ఏమిరా
నీదే పొరపాట్లే. వాడిని కొంచెం ఒంట్లో భయం పెట్టుకొని చెప్పుకో. నువ్వు
భయమవుతట్టు వాడు?
నువ్వు భయమే వద్దంటే చెప్పరు నా కొడకాని వాడు.
వాడు ఒకసారి
అవునేమిరా?
అయ్యో అయ్యో
వచ్చారా ఆయన చేతులు గీతులు అన్నీ కొరుక్కుంటాడా?
తెలుసు కదా నా కథ.
ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే తెలుస్తుంది.
రెడ్డి వారు వస్తున్నారంటే ఎట్టుండాలా?
ఎట్లా
గజ్జ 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 అని వణుకుతూ ఉండాలా?
వనకల్లా అయితే నాలుగు గంటలకు ఆ వెనకాల డ్రమ్ములో నీళ్లు పోసుకుంటా.
ఏమిటి నువ్వు చలికి వణకమని నిన్ను?
ఇంకెట్లా
రెడ్డి వారిని చూస్తా ఎట్లా భయపడవా?
చూస్తానే భయపడమంటావు, నువ్వు భయపడి చస్తావా?
భయపడమని బెదిరించమని నేను నిన్ను. అలా కాదు నాయనా, రెడ్డి వారిని వస్తున్నా అంటే చిన్నగా నెమ్మదిగా భయపడు.
సరే సరే
ఇంకా చిన్నగా నువ్వు ఆడ భయపడతలే, మామూలుగా ఉండు.
సరే అయితే అప్పారెడ్డి గారు,
అవునా మహామంత్రి? అది ఆ వినముతో బతుకు. నా యొక్క పాల్గొండ ప్రజలందరూ సుఖజీవనం ఉన్నారా?
ఆహా సుఖమే మన రాజ్యమెల్లా జయమే, రెడ్డి నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే. సకల జనములు అఖిల నాదులు సంతోషముతో.
మా చీరట్లు సరి చేసుకో.
నన్ను మారిందా?
తమరి దయాభిక్షేమమున పాలుగొండపురి పట్టణమంతా ప్రజలెల్లరూ సుఖ సంతోషములతో ఆయుర ఆరోగ్యములతో ఉన్నారుపా.
ಎಲ್ಲರೂ చేసుకోజేమని ఉంటే నేను కొత్తగా గడిచిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలగో మేదిగములతో బహు శృంగారం అలంకరించి ఉన్నావా?
ఉంటే సింహాసనము గంధములతో ఆ అలాగనే అలంకరించానుపా.
అలాగని కొలువు సాముడికి బయలుదేరుతాను.
సరేనప్పా.
ఆహా, కొత్తగా నువ్వు కట్టించిన కొలువు సాముడికి బయలుదేరాడు. కొలువు సాముడికి పండల చూస్తాడు. కొలువు సాముడికి చారవత్త
చిన్నాగిరెడ్డి కొలువు తీరి కొలువు తీరినాడు గొల్లపల్లి కాడ చిన్నాగిరెడ్డి.
నువ్వు కూర్చోండి.
అతావా ఏమదే
ఏమనుకున్నావు? రెడ్డి వారు కూర్చోడు ఉక్కు సింహాసనమరా.
మీ ఎప్పుడు సంపాదించినాడు? ఎగవ కాటోళ్ళు జేపీ సౌండ్ సిస్టమ్ పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతారు, బాడీకి తెచ్చింది అది.
ఎగవ కోటలు అయితే అక్కడుండేటివి, ఇక్కడుంటే రెడ్డి వారి ఉక్కు సింహాసనం అయితే కానీ లేమి దాని మీదకి నీలాంటి వారు ఎక్కకూడదురా.
అయితే కానిలేమే. నేనా? నువ్వు నువ్వు నేను
నేను ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు. నేను ఉన్నప్పటికి వేసుకోవాయి, నువ్వు ఉన్నప్పటికైదా
నువ్వు నేను నువ్వు నువ్వు నేను నేను నువ్వు
మీరు ఎక్కవచ్చును, మేము పోయేద్దాం. ఎవడు లే, మేము మేము రెడ్డి వారు కాబట్టి ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు.
ఉండు. నువ్వు నేను గలాటి మాట్లాడే సుమ్నే ఇరి, ఇంక రాదు కన్నడ అంతే వచ్చేది. ఎవరు నన్ను అడగదాముండు. అప్పయ్యా ఏ చింపురు చుట్టూ రా, బాగుండవు, దున్నపోతుంది ఇట్లు. దేవు దేవుడు నిట్లుండవురా.
చెప్పనా ఏమే?
ఏమిలో ఒక చిన్న పంచాయతీ చెయ్యి. ఆడుంది చూడు సింహాసనము,
లే, సింహాసనం కాదు అది, సింహాసనం.
సింహాసనము అప్ప చెప్తా అన్నాడు. దాని మీదకి నేను మీ అక్కను గుద్దకూడదంట.
దాని మీద మైకును గుద్దేది కాదురా, మనం ఎక్కకూడదు, కూర్చోకూడదు, కూర్చోకూడదు.
ఎక్కకూడదు. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచేతులు ఉంటే పిలుస్తారా?
సరేలే.
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక ఈ సైజు ఊరుతాండవు?
ఏమన్నా గడ్డి తింటారేమిరా?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో ఈ స్కూల్లో పిల్లలకి పెట్టే పిండి రెండు మూటలు ఉంది, బాలబడి పిండి బాగుంటుంది.
అబ్బబ్బా బాగుంటుందిరా.
రెండు కేజీలు కోడి పీ వేసుకొని
అబ్బబ్బా
కలుపుకొని ఒంట్లొంట్లు పట్టుకొని తిని బా పిలకల పిలకలు ఊసిపోతా అంటే
ఏం ఏం తెలిపినారు?
నాదే పొరపాటు.
ఏమ
నీవు మాత్రమే కొలువు తీరచ్చనంట, నేను కొలువు తీరకూడదంట.
లా మీరు కూర్చున్న దాని మీద మేము కూర్చున్నామా?
మరి
కూలి చేసుకుంటే కూలి వాళ్ళు మీరు ఇక్కడ, రాజ్య పరిపాలన చేసే దేశాయరెడ్డి మేము ఇక్కడ. నువ్వు దాని మీద కూర్చున్నావు కావున ఇప్పుడే లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చి దాన్ని శుభ్రపరచుకురా.
కావున నీళ్ళతో కడిగే ఇల్లా? సరే.
కొలువు శృంగారుడయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారు.
నీళ్ళు లేవు,
నీళ్ళు
నువ్వే కదా లోపలికి పోయి నీళ్ళు తెచ్చి కడగరా నిందా.
కాదురా, నీళ్ళు తెమ్మంటే సింహాసనం లోపలికి నిన్ను. సింహాసనం లోపల ఎత్తకపోతే నేను ఆడ కూర్చుండేది?
ఏడ కూర్చోంటివే?
ఆడ కూర్చోండి, కింద పడిపోయి వచ్చినా
కాదా, నీకంత ఆత్రమేమో, నువ్వు కూర్చుండని నాకు ఒక మాట చెప్పాలి కదా.
నువ్వు ఎత్తకపోయాను నాకు మాట చెప్పలేవా?
అంటే నాదే పొరపాట.
కాదేమా
సరే కూర్చో.
పనికి పని దొంగ నువ్వా? రెడ్డి నేను సభలో పడేస్తావు నువ్వు.
లేదులే స్వామి,
ఏయ్ నువ్వు కడగవద్దేమొద్దు, ఒక పట్ట తీసుకుని నీట్గా తుడిచేయి.
పట్టుతానా? కపడలేరే పగలరే. ఏం దీపాలు ఏమా జగ్గినాము జగ్గినాము. నీ బుద్ధి పెట్టద్దు.
తెలుసులే, పలకొట్టే చేతులే.
కూర్చోపో.
ఎవరు మేము?
ఇద్దరు పూలమాల పూలమాల
పోలవారు ఎక్కడ? అలాది కాదు వాయ్, సుగంధమైన పుష్పముల దమ్ము.
కమ్మ కమ్మ రాళ్ళున్నాయి.
చిచ్చి.
కూర్చో సమయం లేట్ అయిపోయా.
ఓహో, ఏం లేట్ అయిపోయిందంట నువ్వు.
ఏమా
రెడ్డి వారికి సెంటు కొట్టు ఫస్ట్. సెంటు
టేకిరే ఉండే టేకిరి సెంటు.
ఇదే
ఇక్కడ ఎంత కొట్టు బాగా.
పక్కన మగానికి ఎగురుతుంది చెంటు, పైకి ఎగురుతుంది. నేనే ఏ ముందే లేదు చెంటు.
లేదా?
ఆ ప్రకారం సంపాదిస్తా కోటి డబ్బు తెచ్చుకోలేవా?
లే, ఇంకో డబ్బా ఇంకో బ్యాగ్లో ఉండిపోయింది బా.
ఓ ఈ కూతురు పుట్టి ఆశ పుట్టింది అన్ని ఇంట్లో పెడతాడు.
అప్పుడే మహామంత్రి ఇంకోసారి కొట్టు.
అర్ధగంట ఉండాలా, ఇంకోసారి కొట్టాల.
అలా అదే రా,
చెయ్యి నొప్పి నాకు.
సెంటు కొట్టే ఇట్లా.
ఇట్లా కొట్టే అక్కడ పారేసిన
అది ఎత్తకొచ్చాక అంత గంట పడుతుందని చెప్పు.
అది ఎత్తుకొచ్చాక అర్ధగంట నువ్వు కూర్చో.
కలువు శృంగారుడైతున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారుడై.
పట్టుకుంటా పట్టుకుంటా పట్టుకుంటా.
ఏమి ఏమి నీ భవిష్యత్తుని పట్టుకునేవా?
మంచి మంచి వాళ్ళతో పడేసిన దీన్ని పట్టుకోలేనా? దీనువా?
కొలువు శృంగారుడై
ఓ పైనే ఉన్నావా?
యారు నేను పైకి
కాదు నువ్వు పైకి ఎక్కినలా?
యారు నేను పైకి ఎక్కినది?
పైకి ఎక్కినావేమో ఏటిగడ్డ గొల్లపల్లి అంత మెరుగుని తిప్పుదాం అనుకున్నా నేను.
బాగా తిప్పుతావు నువ్వు. ఏ పెట్టాను కింద. ఏయ్ నువ్వు ఈడ అవసరం లేదు, అవతల పీకుచ్చో.
మళ్ళీ వచ్చి తింటావా?
తినేదేందిరా?
అవతల పీ కూర్చోంటివే,
పీకాదురా మా ఇప్ప, వాళ్ళ మాదిరి కూర్చో.
కింద కూర్చోల్లా? తింటావా?
త్వర త్వరగా కూర్చో, మళ్ళా కూర్చో.
మళ్ళా కూర్చోల్లా?
ఏ ఎవరు వేసింది? ఏ మళ్ళా కూర్చోరా, నువ్వు కూర్చో, నిలబడుకో.
గాలి గాలి పోతాంది, గాలి పోతాంది.
అలాగే కొలువు దర్బారు చేస్తా చూడు.
పక్కరా. అందాల మా ఊరి అక్క చెల్లెల్లే మగముయ్య, నువ్వు రెడ్డి ఎట్లా పుల్లున్నిట్టు ఉండాల కింద ఆడదాని మాట.
పులి లేదులే. ఆహా
ఈ పెద్ద పెట్ట పెట్టదు గిని అన్న నువ్వు కాదులే ఏ రోజు.
కొలువు శృంగారుడయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారుడై.